అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలోని కాకులరం గ్రామంలో జిల్లా వైసీపీ బీసీ నాయకుడు విజయ భాస్కర్ శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సో పెద్దమ్మా, జగనన్నకే మన ఓటు.
జగనన్నకే మన ఓటు, జగనన్నకే మన ఓటు,
ఆ? అంతా జగనన్నకే అందరూ. ఆ? ఏం పెద్దానా?
ఎవరు చెప్పినా తరపున సార్ మేము మా ఊరు
జగనన్నకే.
ఆ, యా ఊరు మీ ఊరు?
ఆయనకే కాకులారం.
కాకులారం.
ఏమో సార్, ఆయన జగనన్న రొంత జాగ్రత్తలు ఉండాలని మాకు కూడా కోరిక ఉంది.
ఏమమ్మా వాళ్ళు
మహానుభావుడు ఎట్టెట్ట తెలుగు అనుకుంటాడో ఏమో, భయం, దాంతోనే భయం.
బోండా ఉమా అని మా ఎమ్మెల్యే మనుషులు మా వాళ్ళు పట్టుకున్నారు.
విజయవాడ.
పట్టుకున్నారు సార్. పట్టుకో నా కొడుకు నిమిషాలు వచ్చినాయా కాలికి
ఆ, అవన్నీ చేసింటారు పోలీసు వాళ్ళు. పెద్ద కేసు కదా అది, ముఖ్యమంత్రి మీద దాడి అంటే. ఆ అదే బాణంతో పాడు కొట్టింటే వెళ్ళిపోతావు లోపలికి.
ఒక్కరు ఇంకేమున్నది
వాడికి రాయి దొరికింది కాబట్టి సరిపోయింది. ఇంకా సంపాలని ప్లాన్ చేసింటే బాణంతో కొడితే ఏముండమ్మా, అంతకన్నా పెద్ద బాణాలు ఉన్నాయి.
ఏమున్నది ఎగిరిపోతుంది.
సరేమ్మా, ఇంకోతూరు జగన్ ఆశీర్వదించండి అమ్మా.
చేసినారు.
జగనన్న గెలుస్తాడు సార్, జగనన్నే
ఏం కాదు జగన్,
జగనన్నే గెలిచాలి సార్,
వస్తాడు.
ఆ, మీ ఆశీర్వాదాలు ఉండగా జగన్కి ఏమీ కాదు.
ఆయన
ఆ?
ఆయన ఉండాలి స్వామి భగవంతుడా.
ఆ. సరే ఓకే, వస్తామ్మా.
జై జగన్, జై జగన్, జై జగన్. ఏం భయం, ఏం భయం, ఆయన ఉండాలా మనకు.
జై జగన్ అంతే.
ఏంది
వేరే సాంగ్యం ఉంటే ఆడ మన వాళ్ళు ఎవరో
నిన్నేం చేసినా మా ఊరు తప్పదు.
ఆ.
ఆయన ఏమంటే
ప్రచారానికి వచ్చిండ్రు,
ఉమ్.
పరిధిలోకి దిగినాడో అట్టే.
జగన్ జై జగన్ కార్లు అంటే పట్టుకోలేకుండా జై జగన్ జై జగన్ అని పట్టింది.
ఉమ్. సరే వస్తామ్మా, ఓకే అమ్మా.
మంచి
అందరూ ఆశీర్వదించాలా.
జై జగన్ అంతే.
ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. లోపల పోయినాక రెండు ఓట్లు ఉంటాయి, రెండు డబ్బాలు ఉంటాయి, రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఓటుకి ఒకటి ఎంపీకి.
దానికే పోతాం సార్ మేము.
కాబట్టి రెండు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. ఆ? ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు జగన్.
ఎన్నాళ్ళు ఉన్నా సార్?
ఏమ్మా ఇంకా ఇరవై రోజులు ఉంది. ఆ?
తప్పమలే సార్ మేము తప్పం.
ఆ. ఓకేనా?
మంచిది.
అమ్మా యూత్ బాగా చదువుకోండి.
Okay sir.